దానికి మర్చిపోయేటోళ్ళు ఉన్నారు. కానీ ఈ యువజన సంఘం ఏదైతే ఉందో, యూత్ ఉన్నారో వాళ్ళు ప్రతి సంవత్సరం దీనికి అదే లాస్ట్ ఇయర్ కూడా నాకు చెప్పిండ్రు, నేను రాలేకపోయినాను. ఈరోజు వేరే మా ప్రోగ్రామ్ ఉన్నా కూడా కంపల్సరీ ఇక్కడ అటెండ్ చేయాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాను. అయినా ఒక శుభాకాంక్షలు ఏమంటే, ఈరోజు తెరాస ప్రభుత్వం వచ్చిన తర్వాత అంబేద్కర్ అంబేద్కర్ యొక్క ఆశయాలు అనుగుణంగానే ఈరోజు కొత్త జిల్లాలు ఏర్పడినాయి, కొత్త మండలాలు ఏర్పడినాయి. తర్వాత కొత్త మండలాల్లో అమరచింత మండలంలో ఉన్న ఈ గ్రామ యొక్క అందరికీ సర్పంచ్కు కానీ, ఎంపీటీసీకి కానీ, ఇక్కడ ఉన్న పెద్దలకు కానీ, తర్వాత వార్డు మెంబర్లకు అందరికీ ఈ యొక్క జయంతి సందర్భంగా అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు అంబేద్కర్ ఆశయాలు కానీ అరవై ఏళ్ళు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఎక్కడ కూడా అంబేద్కర్ యొక్క ఆశయాలు జరగడం లేదనేది కరెక్టే. కానీ భారతదేశము ప్రపంచంలో ప్రపంచ దేశాల లోపలనే నూట ఇరవై ఐదు కోట్ల జనాభా ఉన్న డెమోక్రసీ కంట్రీ ఇది. డెమోక్రసీ కంట్రీలు ఎట్లుంటుందంటే ఒకరు కావాలంటే ఒకరు కాదంటారు, ఒకరు చేతమంటే ఒకరు వద్దంటారు. కానీ వేరే దాంట్లో ఎట్లుంటుందంటే వాళ్ళు చెప్పిన దానికే అందరు ఆచరించవలసి వస్తుంటుంది. ఈ డెమోక్రసీ కంట్రీ లోపల ఉన్న వ్యవస్థకు ఆ రోజు అంబేద్కర్ గారు మహారాష్ట్ర నుంచి లండన్కు పోతే ఈరోజు మహారాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్కడైతే అంబేద్కర్ గారు ఉన్నారో కొన్ని కోట్లు పెట్టి ఆ యొక్క భవనం కొనడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం కూడా ఏం ఆలోచన చేస్తుందంటే, యొక్క మన భారతదేశం లోపల ప్రపంచం లోపల ఎక్కడ లేని అంబేద్కర్ ఒక విగ్రహానికి కడియం శ్రీహరి గారికి ఒక కమిటీ వేసి చైనాకు తర్వాత వేరే కంట్రీస్కి వేసి, ఎందుకంటే అంబేద్ మహాత్మా గాంధీ ఎంత ముఖ్యమో స్వాతంత్రానికి, ఈ యొక్క స్వాతంత్రం వచ్చింది, అందరం ఎంజాయ్ చేస్తున్నాం. కానీ ఇదే ఏదైతే మన రాజ్యాంగం ఉందో అది చాలా ఇంపార్టెంట్. రాజ్యాంగం ఉన్న రాజ్యాంగకర్త ఏదైతే మనకు చేసిందో అది భావితరాల లోపల ఉండాలి, తెలవాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు కేసీఆర్ గారు కూడా ఒక పెద్ద విగ్రహాన్ని.